ఓం నమస్తు భగవాన్ విశ్వేశ్వరాయ త్రయంభకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవ. ఒరే ఒరే ఒరే, ఏమిట్రా పొద్దుటే ఆలయాన్ని అపవిత్రం చేయక అక్కడే ఉండు, అర్చన అయ్యాక పిలుస్తాను. నమో హిరణ్య బాహవే సేనాన్నే దిశాంచపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్య పశూనాం పతయే నమో నమో సస్మింగిరాయ తుషే చ రుద్రాయ చ నమః సర్వాయ చ వసుపతయే చ నమో నీలగ్రీవాయ చ శశికంఠాయ చ నమః కపర్దినే చేసేభ్యో పశూనాం పతయే నమః. వేషం బాగుంది, ఏట్రూపు నాయనా? నమో భవాయ చ రుద్రాయ చ నమః సర్వాయ చ పశుపతయే చ. అర్చన ఏమైనా చేయమంటావా?
నేను దేవుణ్ణి.
వేధవది ఇంకా మత్తు దిగినట్లేదు, దేవుడి పాత్ర బాగా బుర్రకెక్కేసినట్టుంది.
హతవిధి, భగవంతుడే నేను భగవంతుడని నమ్మించుకోవాలా?
శాస్త్రాలన్నీ ఆపోసన పట్టి నిష్ఠతో 25 సంవత్సరాల నుంచి అర్చన చేస్తూ ఉంటే నాకే దర్శనం ఇవ్వలేదు. ఒక్క నాటకం వేసి భగవంతుడిని అయిపోతానంటే ఎలా? రా, నీకు మంచి పేరు రావాలని అర్చన చేస్తాను. రా, అలా బెల్లం కొట్టిన రాయిలా నిలబడిపోయావేంటి? నేనే దేవుణ్ణి అంటే నమ్మేస్తారు మరి. ఏది అగరబత్తి సృష్టించి చూద్దాం.
తదాస్తు.
నిజమా? మూఢత్వంతో గ్రహించలేకపోయాను, క్షమించు స్వామి. పొరపాటున అగరబత్తి అడిగాను, బంగారం అడగవలసింది. ఓ తులం బంగారం అడగవలసింది. ఓ కేజీ బంగారం అడిగి ఉంటే బాగుండు. స్వామి స్వామి, ఓ కేజీ బంగారం ప్రసాదించు స్వామి.
నేను భగవంతుణ్ణి.
అందుకే కదా స్వామి మిమ్మల్ని బంగారం అడుగుతున్నాను.
నేనే సర్వేశ్వరుణ్ణి.
స్వామి స్వామి, ఇదేంటి కోరిక తీర్చమంటే నేనే దేవుణ్ణి అంటూ వెళ్ళిపోతావు? స్వామి స్వామి,
పంతులు గారు అర్చన.
దేవుడు ఇక్కడుంటే అర్చన అక్కడేంటయ్యా?
నాటకాలోని పట్టుకుని దేవుడు అంటాడేటి? పంతులకి కానీ మతిగానికి పోయిందా? ఓ రాగయ్య, నీ పేరేంటే?
దేవుడు.
పేరేటి నేదేటే?
నేనే సర్వేశ్వరుణ్ణి.
చాలు చాలులే చెప్పావు కానీ, అవును కిరీటాలు అవి ఎక్కడ చేయించావా? దగ్గరగా మెరిసిపోతాను, కొంపదీసి 1 గ్రామ్ గోల్డ్ గట్ట పెట్టావు.
హతవిధి.
ఓయ్, మాకు వచ్చే డైలాగులు సుశాంత పలుకుద్ది ఏదో ఒక పద్య మొగ్గు.
ఈ పద్యాల గోల ఎలా మానవా?
ఒరేటే దేవుళ్ళని మాట్లాడుకోరా? భక్తయోగ పదన్యాసి వారణాసి, ఇది కదా పద్యం అంటే. దేవుళ్ళు ఎలాగే కదా మాట్లాడుకుంటారు, ఇవే కదా మన నాటకాలు పాడతాము.
ఇందు గలడందు లేడని సందేహం వలదు. మరి నాకు రూపము భాష ఎలా ఉంటాయి నాయన? ఇవన్నీ మీరు కల్పించుకున్న భావచిత్రాలే.
తొందరలో కొబ్బరికాయ తేడం మరిచిపోను. ఏది కొబ్బరికాయ చెప్పు దేవుడు దేవుడు అంత నువ్వు.
తదాస్తు.
నేను దెబ్బ అయిపోయినాను. కొంపతీసి నిజంగానే దేవుడు అంటావా?
కొంప తీసి కాదు, కొంప తీయకుండానే భగవంతుడు. ఉషో ఉషో అంటే ఆగితేగా ఓ రాగాలు పద్యాలు
ఏం పంతులు అయ్యా, ముందే చెప్పుకోవద్దా?
చెప్పాను, నువ్వు వింటేగా.
చిచి, కొబ్బరికాయ అడిగి దెబ్బ అయిపోయినా. కిరీటాలు అవి చూసి మా నాటకాలు స్వామి స్వామి తప్పైపోయింది స్వామి. ప్రతి సంవత్సరము నంది అవార్డు నాకే వచ్చినట్టు దీవించు స్వామి.
నేను పరమాత్ముడను.
అందుకే కదా స్వామి నిన్ను అడిగేది. ఇందాకన్నా మాటలేవో మనసులో పెట్టుకోకండి స్వామి. అవసరమైతే నీ మీద పద్యం ఒకమంటూ గెత్తా.
ఏంటి మావా మీ ట్రూపేనా? మనం ఇప్పుడు డ్రామా
ఊరుకోరే, నేను అలాగే దెబ్బ అయిపోయినాను.
రాను మావా, మనం ఆఫ్ బాటిల్ కొడితే దెయ్యాలు మనం చూసి పారిపోతాయి, నీకు తెలుసు కదేంటి? ఆ దేవుడికే పాఠాలు చెప్పేస్తాను ఈ డ్రామాలు లెక్క.
చెప్తాడు చెప్తాడు, తాగేసి వచ్చి అపవిత్రం చేయకు, దూరంగా ఉండు.
స్వామి స్వామి తప్పు అయిపోయింది.
ఏంటి దేవుడు అంటే పేరు గట్టినేదైతే ఇదిగా దేవుడు అంటే ఎవరు నమ్ముతారైతే? ఇదిగో నాకు కోటి రూపాయలు తెప్పించి చూసావా?
హతవిధి, నేనే దేవుణ్ణి ఎలా నిరూపించుకోవాలయ్యా?
దేవుడు అంటే కదలకుండా ఉండాలి. మనం పూజలు చేస్తే పూజలు అందుకోవాలి. ఏం పంతులు గారు, మేము పెట్టే ప్రసాదాలు తిని మేము పడుకోమంటే పడుకోవాలా, ఊరేగైతే ఊరేగాల, అంతేగాని సొంతంగా ఊరేగడానికి లేదు. మేమే కాదు కుక్కలు కూడా నమ్మం. ఇదిగా పిక్కలు పీకెత్త జాగ్రత్త. నువ్వు దేవుడివే కదా, నీకు మాయలు వచ్చి కదా, ఇదిగా నాకు కోటి రూపాయలు తెప్పించు, అప్పుడు నమ్ముతాను.
తదాస్తు.
ఓ రావణ మావ, నిజమేనే 70 పన్ను. ఇదిగో క్వార్టర్ బాటిల్ అడిగాను, ఒక ఫుల్ బాటిల్ కాదు కాదు కాదు, ఒక కేసు అడగవలసిందే.
ఓరు తాగుబోతా, నీ బుద్ధి పానించుకున్నావు కాదు, ఒక బాటిల్ రెండు బాటిల్ లేటరా. ఆయన తలుచుకున్నాడంటే నిన్ను మందులోనే ముంచేస్తాడు.
ఊరుకోండి పంతులు గారు, కోరికలు లేకపోతే మనుషులమే కాదు, కొద్ది కొద్ది కోరికలు కోరుకోవాలి, ఏ రోజు పనికిరాదు.
కోరికలు తీరుస్తాడనే కదా దేవుడి దగ్గరికి వస్తాం. స్వామి స్వామి, ఇంతకీ మీరు ఏ దేవుడో సెలవిచ్చారు కాదు?
దేవుడనేవాడు ఒక్కడే నాయన. ఈ రూపాలన్నీ ఏకాగ్రత గురించి మీరు కల్పించుకున్నవే.
అదేంటి స్వామి, అదెలా?
అటు చూడు నాయన.
సర్వే జనా సుఖినో భవంతు. ఈ జన్మనిచ్చినందుకు నేను నీకు కృతజ్ఞుణ్ణి స్వామి. నీ దక్షిణలో సగభాగం నీకు, సగం నాకు.
అదేంటి స్వామి, దక్షిణలో సగ భాగం జేబులో వేసుకున్నాడు?
భక్త బాగున్నావు నాయన.
ప్రసాదం తీసుకోండి స్వామి.
ఆయన ప్రసాదం ఆయనకే ఇస్తున్నావా? ఏదైనా కోరిక కోరుకో.
ఈ జన్మ ఇచ్చినందుకు నేనే ఆయనకి రుణపడి ఉన్నా. గుడి, మంత్రం, దేవుడు ఈ జన్మను సార్థకం చేసుకోవడానికి ప్రిపరేషన్ మాత్రమే.
భక్త, నా దక్షిణలో సగం జేబులో ఎందుకు వేసుకున్నావు నాయన?
స్వామి, నీకు సమర్పించిన దక్షిణ తిరిగి ప్రజలకే చేరుతుంది కదా. కోరికతో దక్షిణ వేస్తున్నారు. కళ్ళ ముందు ఉన్న కష్టాలని పట్టించుకోవడం లేదు. నా చుట్టూ ఉన్న వాళ్ళు బాగుంటే నేను బాగుంటాను కదా స్వామి. నా జేబులోంచి ఇస్తే నేనిచ్చాను అనే అహం నన్ను తినేస్తుంది. అదే నీ పేరు మీద ప్రజలకు వెళితే అది నీ ప్రసాదమే అవుతుంది కదా స్వామి.
నేను భగవంతుని, ఏదైనా కోరుకో భక్త.
నేను భగవంతుణ్ణి అవ్వాలని వరం ప్రసాదించు స్వామి.
తదాస్తు.
అదేంటి స్వామి, అదేలా?
ఇచ్చేవాడు నువ్వే స్వామి,
నడిపించేది నువ్వే స్వామి.
కోరికే లేకపోతే గుడికి ఎవరు వస్తారు స్వామి?
నలుగురిని ఒకే దగ్గరికి చేర్చే కేంద్ర బిందువులే ఈ దేవాలయాలు. చేయి చేయి కలిస్తే బలం. ఆశించేవారు ఎక్కువయ్యారు, ఇచ్చేవారు తక్కువయ్యారు. కోరికలు ఉన్నవాడు మానవుడు, కోరికలు లేనివాడు దేవుడు. దేవుడనేవాడు ప్రతి జీవరాశిలోనే ఉన్నాడు. ఆ భక్తుడి కోరిక నన్ను భగవంతుని చెయ్యనంటే తనలో ఉన్న భగవంతుని దర్శించుకునే భాగ్యం కలిగించమని. ఈ ఆచార వ్యవహారాలన్నీ ఆత్మదర్శనం చేసుకోవడానికే. కంపుకొట్టు కోరికలతో నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు, అల్పులుగా మిగిలిపోతున్నారు. మీ ఆత్మలు పరితపించేవి రూపాయి కోసమే. రూపాయి వెంట పరుగులో మీలో ఉన్న దేవుని దర్శించలేకపోతున్నారు. ఉక్కిరిబిక్కిరి అయ్యి బయటికి వస్తే పెనం నుండి పొయ్యిలో పడినట్టు అయింది నాయన. ఇక్కడ కంటే అక్కడే బాగుంది నాయన.
స్వామి స్వామి
సర్వే జనా సుఖినో భవంతు.
స్వామి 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 స్వామి.